ఓం గం గం గణాధిపతియే నమ. ఓం విశ్వకర్మనే నమః. మిత్రమా, తాళకము కట్టు ఎలా అని ఒక మిత్రుడు అడిగిండు. ఒక మిత్రుడు వచ్చేసి అన్నభేది కట్టు ఎలా అని అడిగిండు. ఒక మిత్రుడు వచ్చేసి అబ్రకంలో సత్వం ఎలా తీయాలి అని అడిగిండు. కాబట్టి చెప్తున్నా వినండి. ముందు ఫస్ట్ తాళకం కట్టు చెప్తా వినండి. తాళకము పాలబరంకి ఆకులో ఆకులు ఒక పది ఆకులు తీసుకొచ్చి ప్రమిదలలో పెట్టి వాటిని కట్ చేసి ప్రమిదల్లో ఆకు మీద ఆకు ఆకు మీద ఆకు ఒక ఐదు ఆకులు కింద పరిచి ఆ ప్రమిదలో మధ్యన యాభై గ్రాములు తాళకం పెట్టి పైన మళ్ళీ ఒక ఐదు ఆకులు కట్ చేసి మళ్ళీ దాని మీనేసి దాన్ని తీసుకొని ప్రమిద మూసేసి ఆ సీళ్ళు గీళ్ళు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మీకు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేదంటే లేదు. తీసి ఒక అర కేజీ పిడకల పుటం వేయండి. తాళకం మంచి కట్టు కట్టుద్ది. ఇది తాళకం కట్టు. అలా కట్టిన తాళకాన్ని తీసుకొని సింధూరం చేసుకొని ముందుకు పోవచ్చు. అర్థమవుతుందా? అలాగనే ఈ పాల బరంకిని ఏం చేయాలంటే ఫస్ట్గా ముందు ఆకులు పొడుగాకులు కదా, సగానికి సగానికి కట్ చేసుకోండి. ఒక ఐదు ఆకులే కింద ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో ఐదు ఆకులు అట్ట పెట్టండి. దంచొద్దు, వాటిని ఏం చేయొద్దు, ఊరికే బేర్చండి ఆకులు. ఐదు ఆకులు ఐదు రెండు పది ముక్కలు వస్తాయి కట్ చేస్తే. ఆ వచ్చిన వాటిను ఐదు ఆకు ఒక ఆకు మీద ఆకు ఆకు మీద ఆకు ఆ ప్రమిదలోనే పెట్టండి. పెట్టి ఆ విధంగా తాళకం దానిపైన యాభై గ్రాములు పెట్టండి. కింద ఎలా చేసారో పైన కూడా అలాగనే ఐదు ఆకులు కట్ చేసి పైన అట్లా ఒకదాని మీద ఒకటి వేరు చేసి పైన ఒక ప్రమిద మళ్ళీ మూసేసి అట్లనే మూసేసి ఒక అర కేజీ పుటమేయండి. వేస్తే మీకు తాళకం మంచి కట్టు కట్టుద్ది. ఓకేనా? ఇలా కట్టిన తాళకాన్ని తీసి మీరు సింధూరాలకైనా పోవచ్చు, సున్నాలకైనా పోవచ్చు, మీకు ఎట్లా దోస్తే అట్లా వెళ్ళచ్చు. ఓకేనా? శ్రీ విశ్వకర్మ అవగాహన వీడియోస్.